రామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
తొక్కుదున భూదేవి ఉయ్యాలో, మొక్కుదూనే నిన్ను ఉయ్యాలో.
మొక్కుదున భూదేవి ఉయ్యాలో, మొక్కుదునే నిన్ను ఉయ్యాలో.
బాధల్ల నిందల్తూ ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో.
బాధల నిందలతో ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో.
గుండెల్లో నిందల్తూ ఉయ్యాలో, కొండగట్టంజన్న ఉయ్యాలో.
గుండెల్లో నిందలతో ఉయ్యాలో, కొండగట్టంజన్న ఉయ్యాలో.
ఎప్పుడు నిందల్తూ ఉయ్యాలో, ఎమ్లాడ రాజన్న ఉయ్యాలో.
ఎప్పుడు నిందలతో ఉయ్యాలో, యమునాడ రాజన్న ఉయ్యాలో.
యాదిలో నిందల్తూ ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో.
యాదిలో నిందలతో ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో.
సింతల్లో నిందల్తూ ఉయ్యాలో, సమ్మక్క సారక్క ఉయ్యాలో.
చింతల్లో నిందలతో ఉయ్యాలో, సమ్మక్క సారక్క ఉయ్యాలో.
కీర్తిగా నిందల్తూ ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో.
కీర్తిగా నిందలతో ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో, కోదండ రామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో, కోదండ రామ ఉయ్యాలో.
అందరినీ కలిసి ఉయ్యాలో, గంగా నిన్ను మరిసి ఉయ్యాలో.
అందరినీ కలిసి ఉయ్యాలో, గంగా నిన్ను మరిసి ఉయ్యాలో.
గంగ నిందలు వంది ఉయ్యాలో, గడియ నిల్వాలేము ఉయ్యాలో.
గంగ నిందలోని ఉయ్యాలో, గడియ నిల్వలేము ఉయ్యాలో.
మోతుకు జట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
మోతుకు జట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
ములమంటి కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
ములమంటి కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
తంగేడు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
తంగేడు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
తల్లేడు కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
విచ్చేసినటువంటి పెద్దలు టూరిజం కార్పొరేషన్ ఎండి వల్లూరి క్రాంతి ఐఏఎస్ గారికి మనస్ఫూర్తిగా ఈ కార్నివాల్ స్వాగతం
తల్లేడు కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
జిల్లేడు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
తెలుపుతుంది. ఉదయం నుంచి వారి కార్యక్రమాల్ని ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు.
జిల్లేడు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
వల్లూరి క్రాంతి గారు ఐఏఎస్ టూరిజం కార్పొరేషన్ ఎండి వారిని సాదరంగా ఈ వేదిక స్వాగతిస్తోంది.
జిల జిల కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
జిల జిల కాలువలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
ఊడుగు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
అలాగే ఈ కార్యక్రమాన్ని
ఊడుగు చెట్టు కింద ఉయ్యాలో, పుట్టినావే గంగ ఉయ్యాలో.
తమ భుజాలపై వేసుకొని
ఉరిమురిమి కాల్వలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
శ్రమించినటువంటి శ్రమిస్తున్నటువంటి పెద్దలు భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు
ఉరిమురిమి కాలువలు ఉయ్యాలో, పారినావే గంగ ఉయ్యాలో.
కట్టినావు గంగ ఉయ్యాలో, పట్టంచు చీరలు ఉయ్యాలో.
కూడా మరొకసారి ఈ వేదిక ఈ సద్దుల బతుకమ్మ ముగింపు వేడుక ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
కట్టినావు గంగ ఉయ్యాలో, పట్టంచు చీరలు ఉయ్యాలో.
తొడిగినావు గంగ ఉయ్యాలో, ముత్యాల రవికలు ఉయ్యాలో.
తొడిగినావు గంగ ఉయ్యాలో, ముత్యాల రవికలు ఉయ్యాలో.
అలాగే సాహిత్య అకాడమీ చైర్పర్సన్ బాలాచారి గారికి కూడా, సెక్రటరీ గారు బాలాచారి గారు
పూసినావు గంగ ఉయ్యాలో, పుట్టెడు బంగారు ఉయ్యాలో.
పూసినావు గంగ ఉయ్యాలో, పుట్టెడు బండారు ఉయ్యాలో.
కూడా ఈ వేదిక ధన్యవాదాలు తెలియజేస్తుంది.
పెట్టినావు గంగ ఉయ్యాలో, గవ్వల మండోలు ఉయ్యాలో.
పెట్టినావు గంగ ఉయ్యాలో, గవ్వల మండోలు
గంగ నువ్వు లేక ఉయ్యాలో గడియ నిల్వలేము ఉయ్యాలో.
ఇప్పుడే విచ్చేసినటువంటి పెద్దలు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి
గంగ నువ్వు లేక ఉయ్యాలో గడియ నిలవలేము ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, తల్లి నీకు శరణు.
ఈ సద్దుల బతుకమ్మ ముగింపు వేడుకలకి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
కాశీలో కలదమ్మ ఉయ్యాలో, కలవారి ఇల్లు ఉయ్యాలో.
తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి
కాశీలో కలదమ్మ ఉయ్యాలో, కలవారి ఇల్లు ఉయ్యాలో.
కలవారి ఇంటిలో ఉయ్యాలో, పదివేల ఆవులు ఉయ్యాలో.
వారి చొరవతో మొన్న బతుకమ్మ కుంటకి పునరుజ్జీవం చేసుకున్నాం.
కలవారి ఇంటిలో ఉయ్యాలో పదివేల ఆవులు ఉయ్యాలో.
నిన్న తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పాం.
ఆవులు మేతకు ఉయ్యాలో, అడవికి పోయ ఉయ్యాలో.
అరవై మూడు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పుతో, ఏడు టన్నుల ఒరిజినల్ పూలతో బతుకమ్మని పేర్చి
ఆవులు మేతకు ఉయ్యాలో, అడవికి పోయ ఉయ్యాలో.
ఆకు చెట్లు దాటి ఉయ్యాలో, తోటల్లు దాటి ఉయ్యాలో.
మరి దాని చుట్టూ మన తెలంగాణ ఆడపడుచులు ఆడిపాడిన విన్యాసం రెండు ప్రపంచ రికార్డుల్ని సాధించింది.
ఆకు చెట్లు దాటి ఉయ్యాలో, తోటలు దాటి ఉయ్యాలో.
అది దానికి నిన్న మన సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం వేదిక అయింది.
పోక చెట్లు దాటి ఉయ్యాలో, పొన్నల్లు దాటి ఉయ్యాలో.
ఈరోజు మహాలయ అమావాస్య రోజు ప్రారంభించుకొని తొమ్మిదవ రోజు నాడు మనం
పోక చెట్లు దాటి ఉయ్యాలో, పొన్నళ్ళు దాటి ఉయ్యాలో.
కూసుండి కోసటి ఉయ్యాలో, కూరమల్లు దాటి ఉయ్యాలో.
జరుపుకుంటున్న ముగింపు వేడుక సద్దుల బతుకమ్మ ముగింపు వేడుకకి ఈ ట్యాంక్ బండ్ ఈ వేదిక మరొకసారి
కూసుండి కోసటి ఉయ్యాలో, కూరమల్లు దాటి ఉయ్యాలో.
వంగంగి కోసటి ఉయ్యాలో, వరి మల్లు దాటి ఉయ్యాలో.
సాక్షిగా నిలిచింది. అటు నిలువెత్తు సెక్రటేరియట్, మరోవైపు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుల మహనీయుడు బిఆర్ అంబేద్కర్,
వంగకి కోసటి ఉయ్యాలో, వరి మల్లు దాటి ఉయ్యాలో.
మంద నిడిసినది ఉయ్యాలో, దారి తప్పినది ఉయ్యాలో.
ఇటువైపు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి సాక్షిగా మరి అత్యంత ఘనంగా మన తెలంగాణ ఆడపడుచుల ఖ్యాతిని
మంద నిడిచినది ఉయ్యాలో, దారి తప్పినది ఉయ్యాలో.
చిట్టడివి దాటింది ఉయ్యాలో, కారడివి దాటింది ఉయ్యాలో.
ప్రపంచానికి చాటి చెప్పే మన పూల పండుగ, మన బతుకమ్మ పండుగని మనం ఘనంగా ముగించుకుంటున్నాం ఈ సంవత్సరం.
చిట్టడివి దాటింది ఉయ్యాలో, కారడివి దాటింది ఉయ్యాలో.
మరి మరొక్కసారి ఈ ఖ్యాతిని సాధించిన మన ఆడపడుచులందరికీ కూడా ఒక్కసారి మనం, మీరు ఎలాగో
పోయనే గంగావు ఉయ్యాలో, పులి ఉన్న దాపు ఉయ్యాలో.
పోయనే గంగావు ఉయ్యాలో, పులి ఉన్న దాపు ఉయ్యాలో.
చప్పట్లు కొడుతూ బతుకమ్మ ఆడుతున్నారు, మా కళాకారులు, డప్పు కళాకారులు ఒక్కసారి మీ దరువులతో మన ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు
పులి గంగి గోవు ఉయ్యాలో, తానురిమి చూసే ఉయ్యాలో.
పులి గంగి గోవు ఉయ్యాలో, తానుర్మి చూసే ఉయ్యాలో.
అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
మింగుతా గంగావు ఉయ్యాలో, మింగుతానే నిన్ను ఉయ్యాలో.
మింగుతా గంగావు ఉయ్యాలో, మింగుతానే నిన్ను ఉయ్యాలో.
మింగుతే మింగితే ఉయ్యాలో, పులి రాజాగాని ఉయ్యాలో.
మింగితే మింగితివి ఉయ్యాలో, పులి రాజా కాని ఉయ్యాలో.
గడువి ఒక పూట ఉయ్యాలో, గడువి అవయ్య ఉయ్యాలో.
గడువి ఒక పూట ఉయ్యాలో, గడువియ వయ్య ఉయ్యాలో.
లేక లేక బుట్ట ఉయ్యాలో, నాకొక్క బిడ్డ ఉయ్యాలో.
లేక లేక బుట్టె ఉయ్యాలో, నాకొక్క బిడ్డ ఉయ్యాలో.
బిడ్డకు పాలిచ్చి ఉయ్యాలో, వేగిరమ్మచ్చెదా ఉయ్యాలో.
మన చాలా మంది కళాకారులు ఈ రోజు ఈ ర్యాలీలో పాల్పంచుకుంటున్నారు.
బిడ్డకు పాలిచ్చి ఉయ్యాలో, వేగిరమ్మ చెద ఉయ్యాలో.
పెద్దలు లక్ష్మీ మేడం గారి రిక్వెస్ట్, బహుజన బతుకమ్మ పాటని పాడడానికి చెల్లెలు పూజ
మంచి సుద్దులు చెప్పి ఉయ్యాలో, మరలి వచ్చెదా ఉయ్యాలో.
మంచి శుద్ధులు చెప్పి ఉయ్యాలో, మరలి వచ్చెద ఉయ్యాలో.
వేదిక దగ్గర ఉంటే వారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. పూజ గారు మన బహుజన బతుకమ్మ పాటని వినిపించడానికి
మళ్ళీ వస్తానయ్య ఉయ్యాలో, నా మాట నమ్ము ఉయ్యాలో.
మళ్ళీ వస్తానయ్య ఉయ్యాలో, నా మాట నమ్ము ఉయ్యాలో.
వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
అమ్మ మీద తోడు ఉయ్యాలో, అగ్గి తోడయ్య ఉయ్యాలో.
అమ్మ మీద తోడు ఉయ్యాలో, అగ్గి తోడయ్య ఉయ్యాలో.
లో వాయుదేవుని తోడు ఉయ్యాలో, వర్షము తోడు ఉయ్యాలో.
వాయుదేవుని తోడు ఉయ్యాలో, వర్షము తోడు ఉయ్యాలో.
లో నా కొడుకు తోడయ్య ఉయ్యాలో, మళ్ళీ వస్తాను ఉయ్యాలో.
నా కొడుకు తోడయ్య ఉయ్యాలో, మళ్ళీ వస్తాను ఉయ్యాలో.
లో కొడుకు మీదొట్టంటే ఉయ్యాలో, కరిగింది పులిరాజు ఉయ్యాలో.
కొడుకు మీద కరిగింది పులిరాజు
జై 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 రా బహుజనులకు జై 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 జై
లో గంగి గోవు మాట ఉయ్యాలో, విన్నది పులిరాజు ఉయ్యాలో.
గంగి గోవు మాట ఉయ్యాలో, విన్నది పులిరాజు ఉయ్యాలో.
జై జై రా బతుకమ్మలకు జై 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 రా బహుజనులకు జై.
లో పోయిరా గంగావు.